హాయ్ friends అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా నా వీడియోస్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. నాకు మీరు చేసే ఒక చిన్న లైక్ చాలా సపోర్ట్ ఇస్తుందండి. నేనైతే నిన్న ఏలూరు జీవీ మాల్లో రోజువారీ కట్టుకునే చీరలు కొనుక్కుందామని వెళ్ళానండి. ఈ కవర్ అయితే త్రినాథ్ షాపింగ్ మాల్ది, వేరే కవర్లు పెట్టుకున్నాను. కానీ నేను ఈ చీరలు అయితే ఏలూరు జీవీ మాల్లో కొన్నాను. చూడండి, ఇదిగోండి క్రేప్ సిల్క్ చీర, వైలెట్ కలర్ చీర అన్నమాట. క్రేప్ సిల్క్ చీర అండి ఇది. నాకు మెత్తగా ఉండే చీరలు అంటేనే ఇష్టము, అందుకని చెప్పి ఇదిగోండి ఇదైతే ఇందులో జాకెట్ సాఫ్ట్గా, చాలా సాఫ్ట్గా సమ్మర్లో కూడా కట్టుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట. రేటు కూడా చాలా తక్కువ పడిందండి. చీర వచ్చి 270 రూపాయలు పడింది. చాలా మెత్తగా ఉన్నాయని చెప్పి డైలీ కట్టుకోవడానికి బాగుంటాయని చెప్పి కొనుక్కున్నాను. చూడండి, చీర అంతా ఫ్లవర్ డిజైనింగ్ వచ్చింది. చీర అంతా ఫ్లవర్ డిజైనింగ్ వచ్చి చీర అయితే చాలా మెత్తగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూడండి, చీర అంతా ఫ్లవర్స్ వచ్చినాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు ఇంకో చీర చూపిస్తాను. ఇదైతే లైట్ గ్రీన్ కలర్ చీర అండి. ఇది కూడా సేమ్ డిజైను. చీరలు అయితే మెత్తగా ఉన్నాయని చెప్పి అన్నీ ఈ డిజైన్లోనే తీసుకున్నాను. 4 చీరలు కొనుక్కున్నాను. ఇదిగోండి, ఇదైతే జాకెట్. ఇందులో లైట్ కలర్ చీరలు అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట, అందుకని చెప్పి అన్నీ ఇలా కొనుక్కున్నాను. చూడండి, ఇది కూడా సేమ్ ఫ్లవర్స్ అన్నమాట, చాలా బాగుంది. చూడండి, చీర అంతా సేమ్ ఫ్లవర్స్, కలర్ మాత్రమే వేరు. ఇప్పుడు ఇంకో చీర చూపిస్తాను. ఇదైతే కొంచెం ముదురు ఆకుపచ్చ కలర్ అన్నమాట. ఇదిగోండి, ఇది కూడా సేమ్ డిజైన్ ఫ్లవర్స్ అండి, కలర్ మాత్రమే వేరు. చూడండి, అయినా కూడా చీర అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఇదిగోండి, ఇదైతే ఈ చీరలో జాకెట్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇంకో చీర ఉందండి. నేను మొత్తం 4 చీరలు కొన్నాను. ఇంకో చీర ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రత్నావళి కలర్ చీర అండి. ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట, అందుకని చెప్పి కొనుక్కున్నాను. చూడండి, ఇది కూడా సేమ్ అలాగే ఉంది, కాకపోతే కలర్ వేరు. కలర్ చాలా బాగుంది ఇది. ఇదిగోండి, ఇదైతే ఇందులో జాకెట్ అన్నమాట. చీరలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, నాకైతే చాలా నచ్చినాయి. ఇది ఒక్కొక్క చీర 270 రూపాయలు పడింది. ఎలా ఉన్నాయో మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్.